హాయ్ అండి, అందరు బాగున్నారు? అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. మీరెందరూ మంచిగా జరుపుకోవాలని అయితే నేను కోరుకుంటున్నా. కొంతమంది ఎందుకంటే పోయిన వారమే జరుపుకున్నారు. అసలు పడుతుంది పడదన్న ఉద్దేశం ఆడవాళ్ళకు ఉంటుంది కాబట్టి పోయిన వారమే జరుపుకున్నాం. మేము కూడా దేవుడికి అయితే కొబ్బరికాయ కొట్టుకుంటా ఆ విధంగానైతే పోయినసారి చేసుకున్నా. ఈసారిగా వీలు కాలేదు కాబట్టి నేను పెట్టలేకపోయినా. ఓకే, మరి అందరైతే మీరు మంచిగా లక్ష్మీదేవిని మంచిగా పూజ చేసి మంచిగా దండం పెట్టుకొని మంచిగా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని అయితే నేను కోరుకుంటున్నా. ఎన్ని సమస్యలు ఉన్నా కూడా మర్చిపోయి మీరు మంచిగా దేవుణ్ణి అయితే చాలా చక్కగానైతే మీరు పూజ అలంకరించి చేసుకుంటారని అయితే కోరుకుంటున్నా. ఎదుటి వాళ్ళ విషయాలు అయితే పట్టించుకోదండి ఎవరేమన్నా కూడా. ఎందుకంటే మనకు ఆపద వస్తే మన ఆపద సమయంలో ఎవరైతే వచ్చి నీకు సాయం చేస్తారో వాళ్ళే బంధువులు అనుకోవాలి. మన సమయం మనకు ఆపద వచ్చింది ఎవరైతే నవ్వుతారో వాళ్ళను ఏమి అనకుండా, ఒక మాట అనకుండా వాళ్ళని వదిలేయాలి. వాళ్ళ విజ్ఞతకే రేపు అనేది ఒక రోజు ఉంటుంది. ఎవరికైనా సమస్య వస్తుంది. మనకు సమస్య వచ్చినప్పుడు నవ్విన వాళ్ళను మీరు ఎందుకు నవ్వుతారని అయితే అడగకండి, వదిలేయండి, వాళ్ళని పట్టించుకోవద్దు. మీరు మనం పట్టించుకున్నట్లయితే వాళ్ళ గురించి మనం ఆలోచించి టైం వేస్ట్ అది. వాళ్ళు అన్నారని కూడా మనం ఆలోచించవద్దు. మన ఆరోగ్యం దెబ్బతింటుంది, మన పిల్లలకు చేయలేకపోతాము, మనము ఇంకా వీక్ అయిపోతాము. ఎదుటి వాళ్ళు అట్లా అన్నారు, వీళ్ళు ఇట్లా అన్నారు అనేది ఆలోచన పెట్టుకోవద్దు. మా సంఘ సభ్యులందరికీ కూడా నేను ఒకటే ఇప్పుడే ఎప్పుడు ఒకటే చెప్తా, మీరైతే ఎదుటి వాళ్ళ విషయాలు పట్టించుకోవద్దు. సంఘంలో ఉన్నప్పుడు 10 మంది ఐక్యత ఉన్నప్పుడు ఈ వేరే వాళ్ళు కూడా అవసరం లేదు. బంధువులు అనే వాళ్ళు డబ్బును చూసి వస్తారు. కొంతమంది డబ్బు ఉంటేనే విలువిస్తారు, డబ్బు లేకపోతే చులకన చూస్తారు. అలాంటి వాళ్ళు మనకు బంధువులుగా ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. నేనైతే అలాగనే అనుకుంటున్నానండి. నా ఆపద సమయంలో ఎవరైతే వచ్చి నన్ను నా బయటేసారో ఆపద నుండి వాళ్ళే నేను బంధువులైతే అనుకుంటా. మీరు కూడా అట్లనే అనుకోండి. ఈ రోజుల్లో రక్త సంబంధం కంటే బయట వాళ్ళు నయం అసలు. ఎందుకంటే చేస్తారు వాళ్ళు, వాళ్ళకు మనం చేస్తాం, వాళ్ళు మనకు చేస్తారు. కానీ రక్త సంబంధికులు నేను చేసినా నేను చేసినా అని పదే పదే 10 సార్లు మనల్ని అనడమే సరిపోతుంది వాళ్ళకి. ఇక అలాంటి వాళ్ళ గురించి మనం పట్టించుకోవద్దు. మాటలు పట్టించుకున్నట్లయితే ఏమవుతుందంటే మనకు మనమే వీక్ అయిపోయి మన పిల్లలకు మనము చేసి పెట్టుకోకుండా మాటలతోటి వీక్ అయిపోతాము. అందుకే మనకి దేవుడు ఎంత ఇచ్చిందో అంతలా బతకాలని అయితే నేను కోరుకుంటున్నా. ఎదుటి వాళ్ళది మనకొద్దు, మనం ఎదుటి వాళ్ళ జోలికే పోవద్దు. నేనైతే ఈ విధంగానైతే కోరుకుంటా అండి. అందరూ మంచిగా ఉండాలి.
అందరు మంచిగా ఉండాలని అయితే నేను కోరుకుంటున్నా. ఓకేనండి, నా వీడియోనైతే మీరు పూర్తిగా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో వాళ్ళు మీది కూడా వీడియోలు పెడితే, మీ ఛానల్ కూడా పెడితే నేను సబ్స్క్రైబ్ చేస్తాను. మీరు నాకు ఏ విధంగా ప్రోత్సాహం చేస్తున్నారో నేను అదే విధంగా ప్రోత్సాహం చేస్తాను, ప్రోత్సహిస్తాను. నాకు కష్టపడే వాళ్ళంటే చాలా ఇష్టము. నా వీడియోలను పూర్తిగా చూడి ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసి ఇంకా ముందుకైతే తీసుకుపోతారని కోరుతున్నా. మరొక్కసారి మా సంఘ సభ్యులందరికీ వరలక్ష్మీదేవి తల్లి శుభాకాంక్షలు తెలుపుతూ, అందరూ కూడా మంచిగా ఉండాలి, అందులో నేను ఉండాలని తెలుపుతూ ఈ వీడియోని మరీగా ప్రోత్సహిస్తారని అయితే మళ్ళీ కోరుకుంటున్నా. ఓకేనండి, మరి బాయ్.